5-6 లక్షలు ఉంటుందిలే. ఒరే, ఒక 5-6 లక్షలు ఉంటుంది రా. ఊళ్ళో బోర్లు అన్ని నువ్వే తెంగిపోయినావు. ఆ లక్ష నువ్వు పెట్టుకొని, 5 లక్షలు మాకి.
5 లక్షలు నీకు ఇయ్యాలా?
పోలీసులు పట్టి.
ఓ నెక్క పని పూకులో నా మడ్డ, ఏనా కొడుకు దెంగిపోయినాడు, మళ్ళీ నాకు 500 లక్షలు, లక్షలు లెక్క, 5 లక్షలు, 10 లక్షలు లెక్క అంటావా? మడ్డ గుడిసి ఆడ రూపాయి లెక్క లేక ఐసుకు గుత్త దెంగించుకుంటాను, అర్ధ రూపాయి ఉట్టక. అదేదో ఐదు వైర్లు దెంగిపోయి తెచ్చుకుందాంలే నేను అనుకుంటే, మడ్డ గుడిసి 5 లక్షలు ఆ గుద్ద దెంగించుకొని తెద్దామని నా గుద్ద ఒకటి దెంగడే. ఎట్టెట్ అనుకుంటా ఉన్నా. సో నెక్కవనాలి పువ్వులో నా మడ్డ, మడ్డ గుడిసి ఇవాళ ఐసు తిని కూడా లెక్కలేదు. ఏం చేయాలబ్బా? ఐసు తినకుంటే నోరల్లా ఎట్టెట్టనో ఉంటుంది. మడ్డ గుడిసి ఉచ్చ రాదు, ఉచ్చ ఎర్రగా వచ్చి సచ్చాది మళ్ళీ మడ్డ గుడిసి. ఓయ్ బా, ఇక్కడ బోర్ ఉంది, ఏందో దెంగిద్దాం బోర్లు గిర్లు ఉంటే. బా, ఎవడో దొంగ నా మడ్డ చిక్కినాడు పా నాయన. ఏమంటే పాపం తెగిపోదాం. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో ఎవరికోవచ్చు, ఈడ వేసుకుంటే ఎట్లన్నా అవుతుంది. అయ్యి ఈరోజు ఐసులకు వచ్చేలే, పోయి పాచావు నా ఉంచి బైక్ అమ్మితే చాలు తినైనా. మొడ్డ గుడిచి లెక్క వచ్చేయాల ఐసుకు మొడ్డలది. ఏంది ఒక్క ఐసు ఏంది, 10 ఐసులు కొనుక్కోవచ్చు ఇంక ఇయ్యాల. ఏమన్నా బాగా మొడ్డ కుడిపించాలి. చాలు తీ దేవుడా. మడ్డ గుడిచి మేలన్న వచ్చాది ఇవన్నీ అమ్ముకుంటే. అమ్మా, చాలు తినైనా ఇవాళ ఐసుల కన్నా వచ్చా. చాలు తీ, ఇంకా ఇవాళ ఐసుకు వచ్చా మడ్డ గుడిసి. మడ్డవా ఏముందైతే ఏమి? నువ్వు కానీ.
ఆడిపోతున్నావు, ఆడిపోతున్నావు,
బా.
ఆడిపోతున్నావు, ఆడిపోతున్నావు. తీసుకో, నువ్వు వైర్లు తీసుకో. మా కొడక, వైర్లు తీసుకొని దిగబోతున్నాను వైర్లు.
ఏంది మీవే వైర్లు?
ఏం నీయా?
నావి.
తీసుకో, తీసుకో, ముందు ఎత్తు. తీసుకో చెప్తా.
బా.
అడిగిరా. రా. రా.
మొట్ట గుడిసి వీళ్ళు చిక్కినాడు నాయన.
రా.
<laughs> నా మడ్డ కాబట్టి నా మడ్డ నేను తీసుకుపోతానా?
నీదేరా బోర్ మాదిరా అది.
బోరు మీది యాడ్ నుంచి ఇచ్చింది నాన్న నీది?
కొడక బోర్ల కాడ అంటే వైరు దెంకపోతా.
ఏంది నాను నాదది.
కట్టేసుకో మసాయిని.
ఏంటికి ఏంటి కొట్టేస్తావు అంటే నువ్వు?
నువ్వు ఏందిరా దెంకపోతున్నా బోర్ కాడ అంటే వైర్లు?
ఏంది
తీసుకో తీసుకోదా. కట్టేయండి కట్టేయి చెట్టు కట్టేయండి
నీదా ఇది?
ఏంది
యాడికి వైర్ తీసుకుపోతున్నా?
చెట్టు కట్టే.
ఏంది నాది నాది.
నీదా?
ఏంది నీదిరా? నీదే వైరు.
నా కొడక దెంగుతా పట్టుకొని
ఇంటికాడ నుంచి మడ్డ ఉడితే తెచ్చుకుంటానా?
ఇంటికి మీ ఇల్లు ఎక్కడేందిరా?
ఇంటికా
అక్కడ
అక్కడంటే వైరు ఆడింది, ఇడి నుంచి అక్కడ నుంచి తెచ్చినా, ఆడ నుంచి ఇడి తెచ్చినా, అక్కడి నుంచి ఎక్కితే ఇక్కడి నుంచి పోతున్నావు, తీసుకొని వైరు తెచ్చుకొని మళ్ళీ పోతున్నావు.
అక్కడి నుంచి తెచ్చుకుంటా అన్న. ఎవరు? అవు
బాయుడు చేళ్ళ కాడ బోర్ల వైర్లన్నీ ఈడే తెంకపోతాడు.
వీడు ఒరే నా కొడక ఏడాడ బోర్ల కాడ వైర్లు పైపులు
ఎవరు దెంకపోయినారు? ఎవరు దెంకపోయినారు?
రే మా బోర్లో నీళ్ళు వస్తున్నాయి, ఇప్పుడు నీళ్లు రాకుండా నువ్వు నీళ్లు రాకుండా ఏందో చేసినావు వీడు.
ఎవరు దెంకపోయినారు అంటే ఏంది నీది మడ్డలో పంచాయతీ? ఏంది ఉచ్చ పోసి పెట్టినా ఉచ్చ అయిపో పట్టుకోపో.
మసా నేను ఎడేద్దాం చెప్పు.
ఏంది
కట్టేయి, పోలీసులకు ఫోన్ చేయి, కట్టేసి.
కట్టేసి నువ్వు చెప్తాను ఉండు చెప్తా.
ఏంది మడ్డని చేస్తావా? కుత్త మూసుకున్నాను, ఏం నీవైనట్టు మాట్లాడుతున్నావు? అసలు నీతో నాకు డిస్కషన్ అవసరం.
ఏ ఉండు ఆడ ఉండు, ఆడిపోతా నేను పడకాయండి మస మసా.
ఏంద్రా రే బోరు కాడ వైర్లు తెంగిపోయి మళ్ళా
ఎవరు దెంగిపోయారు? నా ఎవరు మడ్డగాడు దెంగిపోయినాడా?
ఎవరు వైర్ నీదా?
ఏంది నాది కాకుండా ఎవరిది నీదే?
మరి
హలో
మే వైర్ అంతా బయట పెట్టేస్తా.
ఏంది మడ్డని చెప్పు.
సార్, ఇడు మా చేనకాడంటే బోర్ది వైరల్లా దిగపోతున్నాడు సార్ ఇడు.
దెంగపోతున్నా సార్. ఈ మంచి గుద్దలో మడ్డ పెట్టారు సార్.
సార్ ఊర్లో చేనులలో బోర్లన్నీ దిగపోయాడు సార్, దొంగ దొరికాడు సార్, చాలా లెక్కలాడబట్టి ఈడు స్విచ్ ఈడు చూడు సార్, ఈడు ఎట్లా ఈడు నల్లగా ఆడుతున్నవి కదా ఈడు
నువ్వే దొంగనా మడ్డవు. ఏంది గుద్ద తెంగించుకో. నువ్వు మడ్డని ఎట్టులే అట్టనే ఇంకా
తొండిబిగా కాదు, అది మునిగిసినట్టున్నాడు.
మునిగీసని అంటున్నాడు సార్ ఈడు.
మునిగేస గుద్దలో మడ పెడతా.
సార్ ఈడు ఊర్లో ఉండేటన్నీ దింకపోతాడు సార్ పిల్లగాడు.
ఏంది ఏం మడ్డగాడు చూసారు దెంగుతాంగా బేని
తొందర రమ్మన్.
బా చూడు సార్ ఈడు ఎట్ట ఎగురుతాడు
వాడు చూసి గుద్దలో
అర్సాక్ ఇన్ని పట్టుకోడానికి ఒక నలుగురు కానిస్టేబుల్ పంపించమను.
ఈడు సార్. ఈడు పిచ్చి లేచింది ఎట్లా సార్,
ఇది ఒకరికి ఈనాడు
గుద్దము ఏరినా
ఒక పిచ్చి ఆసుపత్రి అంబులెన్స్ పంపారు సార్ అట్నే.
ఇక గుద్ద తెంగిపోయారు సార్ పిచ్చోళ్ళతో ఈ మంచికి.
నా కొడుకు బోర్ల కాడ
మా ఊరే
ఏంది
పైపులు వైర్లు.
చూడు మా సార్ వైరు ఓ అబ్బా వైరు ఓయ్ బస్సుడు ఎంత లా వైర్ ఎత్తుకుపోతాడు రే.
ఒరే ఏమిరా ఏం నా కొడుకురా
వైరు 90,000 అవుతుంది ఇది, కేజీ 2,000 వైర్ ఇది, 90,000 అవుతుంది వైరు ఇది.
ఏంది 90,000? అంగా చెప్పు.
ఈ వైరు 90,000 అంటే ఇట్లా ఎన్ని ఎత్తుకపోయినా ఊర్లో 10-20 బోర్ల కాడ కనపడలే. దగ్గర దగ్గర నేను కాడ ఒక 5 లక్షలు లెక్క అంటాది,
ఏదైనా చెల్ సుమారు ఉంటుంది,
5 లక్షలు.
5-6 లక్షలు లెక్క అంటాది.
5 లక్షలు
సుమారు ఉంటాయిలే.
కొడక ఏడ దాచి పెట్టినావు చెప్పు లెక్కల్లా,
ఏంది 5 లక్షలు? ముడ్డగాని కడింది 5 లక్షలు.
బ్యాంకులు వేసినావా?
ఏడ దాచి పెట్టినావు చెప్పు లెక్క.
ఏంది గుద్దలో మిషన్ పెట్టి గుద్దలో పెట్టుకునే లాగుది.
ఓయ్ అడిగిన దానికి సమాధానం చెప్పు,
ఏంది నా ఏంది మాటలు మాడుతావు?
ఆడు చూడు
ఏమి
అడిగిన దానికి సమాధానం చెప్పురా గొట్టం. మీ అమ్మకి ఇచ్చినావా? ఇలా బ్యాంకులు వేసినావా? ఇంటి ఇలా గుంత వేసి గుంతలో పెట్టినావా?
ముందర మడ్డగానికి ఇచ్చిన ఏ మడ్డగానికి ఆడింది లెక్క.
అదే ఆ ముడ్డగాడు ఎవడు?
రే
ఆ ముడ్డగాడు ఎవడు? ఎవరికి ఇచ్చి ఆ ముడ్డగాడి పేరు చెప్పు.
ఎన్ని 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 బోర్లు
మడ్డగాడే.
ఆ ముడ్డగానికి నిన్ను కట్టేసి కొడతారా ఈరోజు?
దిగపోయినావు,
ఏంది
రే
ఏడ దాచి పెట్టినావు వైర్లు?
నువ్వు చూసావా లెక్క తెంగిపోయినది?
లెక్క కాదు, బోరు వైర్లు ఏడ తెగిపోయినా
ఏంది బోరు వైర్లు మడ్డాడు తెంగిపోయినాడు.
ఏడమ్ముతున్నావు చెప్పు.
ఏంది?
మొన్న 10 బోర్ల కాడ వైర్
ఎక్కడ అమ్ముతున్నావు?
కుత్త సందులో.
లేదు, 10 బోర్ల కాడ.
కుత్త సందులో.
కొడితే కనుక కొడక ఇప్పుడు పోలీసులు వస్తారు, ఎత్తుకుపోతారు పోలీసులు.
ఏంది నా ఏం బెదిరిస్తున్నావు ఇప్పుడు?
ఏయ్
నీవే నీవే అంటనా?
రే ఇప్పుడు నువ్వు అంటే మా ఏమంటే నువ్వు దెంగపోతావా?
నా మీద నమ్ముకున్నానా? నీవే నీవే.
నువ్వు ఇప్పుడు దొంగవు నువ్వు.
ఎవరు నువ్వా దొంగ నేనా?
సర్లేరా, నువ్వు ఇటైతే ఒప్పుకోవు.
ఎంత వైర్రా? ఎవరు మడ్డం తీసుకుపోతున్నారా నువ్వు
నో నువ్వు వాడు పెట్టు నాది ఏంది?
90,000 అవుతుంది రా,
కొడక?
90,000 అంటే గుద్ద తెంగించుకోలేము మేము.
దెంగించుకోపో, ఏమన్నా పడి కురుసుపో.
మడ్డ కురసాల అన్నంగా
ఇప్పుడు మాకు లెక్క 90,000 వైరు పోయే చూడు ఎట చేసినావు.
ఇక్కడ ఇంకో కట్ట నేది కాండాలే, ఆ కట్ట ఆడ పెట్టినావురా?
ఇంకొకటి అనేది
ఏంది నా అది 90,000? 90,000 ఆ మంచి ఆడ 20 రూపాయలు 30 రూపాయలు ఇస్తే అది 90,000?
90,000 రా. అంటే ఒరే 90,000 తీసుకుపోయి నువ్వు 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముతున్నావు నువ్వు.
లేదులేనా?
చెప్పు, ఎన్ని అమ్మినావు నువ్వు ఇట్టా?
ఆహా అంటనా, అట్లా కాదులే.
ఎన్ని రోజుల నుంచి చేస్తానా నువ్వు ఇట్టా?
యాడ పెట్టినావు? యాడ పెట్టినా కట్ట ముందు చెప్పురా రేయ్.
మాది ఇంకో కట్ట కనపడలే.
ఏంది
90,000 లెక్క అవి ఎట్టరా?
దా ఇంకో కట్ట చూపించురా, యాడుంది ఇంకోటి?
మడ్డ సందులో ఉంది.
ఎక్కడ దాచిపెట్టినావురా?
ఇంకో కట్ట నిన్న పోయింది ఒక కట్ట.
ఏంది నాన్న ఇది? ఏంది మళ్ళా మధ్యలో
ఏయ్ బోర్ల కాడ వైర్లలో తెంగిపోతారా, పైపులు తెంగిపోతారా, యాడా పార్లలో తెంగిపోతారా?
ఈయన్ని చెట్టు కట్టేయని ఇడు బల్లి పిల్ల
నా కొడక పోయినట్టు వాళ్ళ ఎనిమిది కేసు రాపి.
కొడకని కరెంట్ సామాన్ కట్టేయని, కరెంట్ సామాన్ కట్టేయి నా
గుద్దల మడ్డ పెడతా.
పా పా
కొడుకుని.
ఏంది నా
కట్టే బోర్ కట్టే నా కొడుకును, బోర్ కట్టే.
కరెంటు సామాన్
ఏ దెంగుతా ఇద్దరు ఏంది మీది?
ఏం తెంగినా ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చే దెంగి దెంగి చంపుతారు నిన్ను.
చూడు ఎట్టుందో చెక్కుతా.
నిన్ను పొద్దు కోత కొడక లేచిపోతావు.
ఆడ చూడు టెంకాయ ఎట్టుందో, గుద్దలో ఎక్కినాడా దొడ్డికి రాదు.
కాదు
ఇప్పుడు ఎవడు చెప్తాడో నీకు తెలుస్తుంది రా పోలీసు.
నీ గుద్దలు ఎక్కే చూసుకో ఇప్పుడు.
ఏంది ఏంది మడ్డ ఎక్కుతావా?
ఏ నువ్వు ఊళ్ళో ఏడాడి దెంకపోయినావో నాకు తెలుసు,
కొడక
ఏంది ముందర మడ్డగాడు తెంగిపోయినాడు.
మాకు తెలుసు.
ఎవరు పోయి నువ్వు ముందు
మా వాని బోరు పక్కలో 4 పైపులు పెట్టి నేను ప్లాస్టిక్ పైపులు తెంగిపోయారు నా కొడక.
ఫోన్ చేయాలా
కుత్త తెంగించుకోరి.
నువ్వేనా అది కూడా? అది కూడా నీదేనా?
పోలీసు వాళ్ళు? ఫోన్ చేయాలా?
నీ అకౌంటేనా అది కూడా?
ఏం చేస్తావు?
నీదేనా?
ఏంది నన్ను ఇది? ఏంది ఏంటంటావు?
పైపులు ఆడబెట్టావు, వైర్లు ఆడబెట్టావు, స్టార్టర్లు తెంగిపోతున్నావు నా కొడక, దొంగ నా కొడక.
ఏంది నీది నా మడ్డలో పంచాయతీ? ఏంది వాడు ఎక్క పోయాలి దెంగ? ఎవరు తెంగిపోయాడు నా మడ్డ నాకు చెప్తా.
నువ్వు దెంగిపోయావు.
ఆ నెక్క వనాలి పువ్వుల నా మడ్డ
నెత్తిన బండెత్తి దెంగుతాయి నువ్వు.
దెంగు నెత్తిన నా కొడుకు
గుద్దల దెంగు దా
దెంగు.
దా
ఓ దెంగపై దెంగించుకున్నట్టు నువ్వు వాడికి వచ్చావు.
ఒరే నీ నెత్తిన బండెద్దామని నా మీద కచ్చ కట్టినావు నువ్వు.
దెంగపై దెంగించుకున్నట్టు దెంగు.
పంపి దెంగుతా.
నువ్వు మర్యాదగా ఏడ దాచిపెట్టినా మా వైర్ ఇంకొక వైర్ తీసుకురా పో.
ముందర మడ్డగాని కాడంది, ఎవని కాడంది?
నువ్వు ఇట్లా నిజం చెప్తావా చెప్పవా?
మడ్డగాడు చెప్తాడు.
ఇన్ని ఏం చేద్దాం? ఇన్ని పెట్టే కట్టే కరెంటు తలకాయ చెక్కింది, తలకాయ బోర్ల ఎక్కింది, తలకాయ బోర్ల ఎక్కింది.
నీ గుద్దల కరెంటు వారు ఎక్కుతే కావు కావు అందొచ్చావు.
ఒరే దొంగతనం చేసింది కాక మళ్ళా నువ్వే గట్టిగా దొంగ గుద్దాని దెంగ.
పదింగా నుంచి అరసకుండా.
సరే సరేలే, ఆ పైపులు అవి ఆడబెట్టా చెప్పుదురా.
చెప్పు
నీకు కావాలంటే ఒక ఐస్ ఇప్పించా.
ఏంది నాకు తెలుగు. ఏంది
నువ్వు ఐస్కే కదా ఏం రా ఇవాళ దొంగతనం చేసేది నా కొడక. నువ్వు ఐస్
గుద్దలో పెట్టు ఐసు.
నువ్వు ఎలా పెట్టావు చెప్పు.
ఇదే ఇది పెడతా
ఇన్ని మస్తాన్ ఏండా పైపులు వైర్లు అన్ని కట్టిమని అడుగు.
ఏంది
దారా.
కావాలంటే చెప్పు, 100 రూపాయలు ఎక్కిచ్చా
దెంగిపోయిన పైపులు, కేబుల్ వైర్లు, స్టార్టర్లు ఏడ పెట్టావు చెప్పుదురా.
చెప్పు.
ఏంది
లేకపోతే చూసి చూడు ఎట్టుందో చెక్కుతా వేసి.
అది చెక్కాలా?
100 లెక్కిచ్చాం,
నీకు చెప్తా, ముందు బయట పెట్టు.
అంతమైన దిగుతాదే.
జంగిపేట వల్ల నా కొడక సుని జంగిపిల్లి లెక్క ఉన్నాడు.
ఆ మంచిది నా ఆ మంచిది గుద్దనా సొరంగమా అది చెక్కాలంట. ఏంది నా మీది?
మర్యాద ఏడబెట్టావు చెప్పు అవి.
నాకైతే తెలుసు పోయి.
పక్కన పెట్టి జంగిపేట వల్ల ఏండా చెప్పు.
నాకు తెలుసు.
లక్షలు సంపాదించినావు చెప్పు.
అంటే వాయ కొడతా.
యా స్విట్జర్లాండ్ లో దాచిపెట్టినావు చెప్పు.
ముందర మడ్డల్యాండ్లో దాచిపెట్టిన.
ఏది ఏది?
ఏంది మళ్ళా?
తీసి మొట్ట పట్టి పగలే నా కొడుకు.
పగలదే.
అట్టి జంగుతాడు, కొడితే దొమ్మలు పగులుతాయి కొడక.
ముందర మడ్డ పగలదు.
పగులుతాయి పగులుతాయి.
ఏంది నా నీది ఏంది?
పోలీసు వాళ్ళు వచ్చి
నా మడ్డలోది.
పోలీసు వాళ్ళు వచ్చి ఉనికి పగలేదు తెలుస్తాయి.
ఏంది మొడ్డ వైలే? ఆతులు కాంచి భయపడను నా యాతు ఏమైతుంది మీతో?
కూకో చెప్తా.
ఒరే కొనాలంటే ఎంత లెక్క అవుతుంది అనుకునేవరా? మొత్తం దెంగిపోతా నా కొడక.
కొడకా. వీడు అన్ని దెంగిపోతారు నువ్వు ఊళ్ళో.
సునికి జంగిపిల్లి లెక్క ఉండవు.
మెంటల్ దెంగి ఆగు నాకు.
జాన లేవు కదరా, దొంగతనాలు మొదలు పెట్టినా ఇప్పుడే.
సరేరా, నువ్వుటైతే ఒప్పుకోవు కదా.
ఇది టీ నా చెప్తా.
మస్తాన్ ఈడు ఇటు ఒప్పుకోడు.
చెక్కని నా కొడక.
నేను ఒకటి చెప్పాను. ఇదో ఈడ ఉండేది వీడియోలో ఈడా కదా, ఈడ వీడియోలో ఈడ కదా వీడియోలో ఉండేది.
నా కొడుకు ఈడే నేడు.
ఉండరా. రే ఇట చూడు.
నీ వీడియో బయటకు వచ్చిందిరా నా కొడక, చచ్చిపోగాను.
ఈడండేది ఎవరురా? ఆడ బుర్రకాడ చూడు చూడు ఎవరు?
నేనాడా?
కొడుకే ఇంకా మాట రాలే నీకు నోట్లో నుంచి.
నేనా?
ఇదో, ఇదో, బాగా చూడు.
దొరికినావరా కొడకంగా?
బాగా చూడు, ఫోటో చూడు.
నేను కాదులే నాడా.
నువ్వే చూడు. ఇదో, ఇదో.
ఎందుకు తలకాయ తింటావు?
నువ్వు ఇప్పుడు నువ్వు కాదు కదా?
చూడు చూడు. ఇప్పుడు మాట్లాడరా గట్టిగా.
ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఇది ఇచ్చారా?
బా.
ఇప్పుడు
నో. ఏంది నా?
ఏనా?
ఏంది?
పోలీసు వాళ్ళకునా?
ఏంది వీడియో ఇచ్చావు?
ఇప్పుడు ఇది ఇచ్చా, నువ్వు దొంగతనాలు చేసేది అన్ని వీడియోలు.
మొడ్డ.
నా కాడ ఒకటి ఉంది. ఇంకా ఎన్ని దెంగపోయినావు?
నో. వద్దులే నన్ను. నో.
వీడియో తీసినాం.
నో, వద్దులేన్నా అంటే.
వీడియో తీసినాం రా, గట్టిగా అర్థమేరా?
వద్దులేన్నా.
పోలీసు వాళ్ళకి వెళ్ళొద్దా?
వద్దులేనా. వద్దులేనా.
మళ్ళీ దొంగతనాలు చేసి గట్టిగా అరుచావు నువ్వు.
ఇందాక నీళ్ళకి పెట్టుకొని
నిలబడితే కదరా నీదేరా బోరిది?
నీళ్ళకి పెట్టుకొని మాట్లాడు.
వైర్లు నీవే. ఇప్పుడు చెప్పు నీవే. ఆ?
మీవేలేన్నా.
మళ్ళీ మాయనే ఎగురుతావురా నువ్వు లేక?
వద్దులేనా.
మా కొడక ఇట్ట ఎంతమందిని మోసం చేస్తున్నాడు.
ఓనా. వద్దులేనా.
నీది వీడియో.
మరి మేము అరిచేటప్పుడు నా కొడుకు రొంతనా భయపడుతున్నావు నువ్వు?
నా వద్దులేనా.
ఇప్పుడు పోలీసు వాళ్ళకి వీడియో ఇచ్చా.
నీవైనట్టు.
నా వద్దులేనా.
వాళ్ళు నాకు అవార్డు ఇస్తారు ఇంత పొడుగుది, దొంగలను పట్టించినానని.
వద్దులేనా. నా వద్దులేనా.
వద్దా? సరే.
వద్దులేనా.
ఊర్లో ఎన్ని బొర్ర కాడ దెంగొచ్చాం? ఐదారు బొర్రలు అయితే దెంగొచ్చాం.
నేను కాదున్న దెంగిచ్చేది.
ఇప్పుడు వీడియో ఉంది ఆడ.
వాడు తిమ్మయ్య గాడు నా దెంగి.
సరే ఎవడన్నా కానీలే, వాడు నువ్వు ఇద్దరు దెంగిపోయి లెక్క పంచుకున్నారు కదా, ఒక 5-6 లక్షలు లెక్క ఉంది కదా.
5-6 లక్షలు లెక్కలేదున్నా.
మెట్తో కొడతా, పోలీసులు ఫోన్ చేస్తా, చెప్తా వాళ్ళకి, చెప్తా వాళ్ళకి, చెప్తా కొడక. హలో.
వద్దులేంటే ఏంది?
కుత్తే బట్టి కొడతా కొడక.
మళ్ళీ ఏంది నా?
కుర్చీ నా కొడుకుని కట్ట తీసుకొని అన్ని దెంగిపోయి మళ్ళీ పడతా.
పైపులు వైర్లు, పైపులు అన్ని తెంగిపోయి నా కొడుకు.
రే. ఇప్పుడు ఊర్లో ఉండే పైపులు వైర్లు అన్ని నువ్వే దెంగిపోయినావు, నీదే నీ వీడియో.
నేను కాదులేన్నాడా.
ఎట్టైనా సరే బోర్ల వైర్లు ఏడున్నాయో, నువ్వు వాడు ఎన్ని దెంగిపోయినారో.
పాన్న
ఆ? అమ్మసన్ ఒక 5-6 ఏ
అది ఏమోలే కొబ్బరన్నా తినున్నా.
5-6 లక్షలు ఉంటుంది ఖచ్చితంగా.
ఒక 5-6 లక్షలు ఉంటుందిలే. ఒరే ఒక 5-6 లక్షలు ఉంటుందిరా ఊళ్ళో బోర్లు అన్నీ నువ్వే తెంగిపోయినావు. ఆ లక్ష నువ్వు పెట్టుకొని 5 లక్షలు మాకి
5 లక్షలు నీకు ఇవ్వాలా?
పోలీసులు పట్టి
నెత్క పని పూకులో నా మడ్డ ఏనా కొడుకు దెంగిపోయినాడు మళ్ళీ నాకు 500 లక్షలు లక్షలు లెక్క 5 లక్షలు 10 లక్షలు లెక్క అంటావా? మడ్డ ఉడిచి ఆడ రూపాయి లెక్క లేక ఐసుకు గుత్త దెంగించుకుంటాను అర్ధ రూపాయి ఉట్టక. అదేదో 5 వైర్లు దెంగిపోయి తెచ్చుకుందాంలే నేను అనుకుంటే మడ్డ ఉడిచి 5 లక్షలు ఆ గుద్ద దెంగించుకొని తెద్దామని నా గుద్ద ఒకటి దెంగడే ఎట్టెట్ అనుకుంటా ఉన్నా.
మాకైనా సంబంధం లేదు.
ఏంది మాకైనా సంబంధం లేదు, ఏంది మడ్డ కూర్చోాలా నేను ఎవరిదన్నా పోయి రూపాయి 2 రూపాయలకు.
5 లక్షలు లెక్క కావాలంటే నువ్వు ఎవ్వంతనే ఏమనే కొన్ని పోలీసులు పట్టిస్తాం, నువ్వు లెక్కిస్తావా
ఏంది నా దెంగుతాంగా? ఏంది నా మడ్డలోది? పోలీసులు పోలీసులు అంటే వాళ్ళు నా గుద్దల లాంటి పెడతారు, ఏం నీకే మడ్డ తెలుసు.
అని ఎగురుతావు నువ్వు.
వద్దులేనా బా నా
పోలీసులు రాని చెప్తావు.
ఇది కరెక్ట్, ఈయనకి
మడ్డలోది సమయ సారోళ్ళ
కరెంట్
పోలీసులే కరెక్ట్, ఈయనకి పోలీసులే కరెక్ట్, ఈయనకి పోలీసులే కరెక్ట్.
పిలిచాకున్నట్టే ఏంది నా
సరే రా, నువ్వు లేక ఆ వైర్లు తీసుకుపోతున్నా, ఆ వైర్లు తీసుకో, వైర్లు తీసుకోరా,
వద్దులే.
తీసుకురా, తీసుకు సంఖ చేసుకురా ముందు స్టేషన్ కాడికి వారాను.
ఏంది
సంకకేసుకో చెప్తా,
సంఖ చేసుకో, సంఖ చేసుకో.
ఏంది నా ఇష్టం అది నేను తీసు.
నా కొడుకు మాటలు చెప్తే ఎవరు నీ గుద్దల కట్టే పెట్టి ఎత్తిస్తా పైకి, గుద్దల కట్టే పెట్టి ఎత్తి ఆలగడ్డ సెంటర్లో నిలబెట్టి కానచందా కానచందా ఊరు అంటారు నా కొడుకు.
ఏంది నా ఏంది కన్ను ఊరు
నువ్వు మాటలు చెప్తే ఎవరా ఎంత అడుగుతాడు, ఎంత కొంత ఇచ్చే పోదు
తీసుకో వైర్ తీసుకో, సంకకేసుకోరా. లే లే, వాడు వైర్ అమ్ముకోండి పాపం, వాడు ఐస్ కంటలే, ఐస్ కంటలే అమ్ముకో.
అరా.
ఐసుకులన్నా
అంటే అంటే అమ్ముకుంటావు అయితే పోయి తీసుకొని పోయి అమ్ముకుంటావా?
ఉండు ఉండు ఐస్
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టి నాకు
20 ఇచ్చారన్నా. బా వద్దు నన్ను ఉన్నా
యాడికి మరి వేసుకుంటే ఉరుకుతున్నా కుదరా.
కొడకా. ఇప్పుడు మళ్ళా ఇది ఇంకో కేసు కొడక.
మళ్ళా
బా
ఇప్పుడు నిన్ను కొడతారు వేసి కట్టేదిరా,
ఇంకో కేసు మళ్ళీ ఇది
నా వద్దులేనా, నువ్వు వద్దులేనా, మీకు లెక్క కదా కావాల్సింది.
కట్టేది కట్టే అన్న
ఏదో
నో
మర్యాదగా లెక్క కొడకా.
దెంగిపోతుంటే వైర్లు దెంగిపోతుంటే కనుక్కున్నారే అని చెప్పి కాళ్ళు
నా
లచ్చలు లచ్చలు సంపాదించుకున్నా లెక్క ఏడబెట్టావు నువ్వు.
చేతులు పట్టుకొని
ఇప్పుడు ఈ ఫోటో చూపించా, నిన్ను లోపల దెంగిచ్చా, నిన్ను లోపల దెంగి కొడతంటే మేము బయట ఎగురుతుంటాం రా.
బా నన్ను నువ్వు అట్టయ్యాకున్నా మా అమ్మకు ఒకవేళ సారోళ్ళు ఫోన్ చేసి చెప్తే మా అమ్మ గుద్దలు వాళ్ళు దెంగుతాయి.
మా బోర్లు నిన్ను చెప్పు ఎంత ఇచ్చావు చెప్పు, ఎంత ఇచ్చావు సెట్ చేయి, ఎంత లెక్క సెట్ చేయి.
ఏంది ఏం లేదన్నా నా కాడైతే, ఏం లేదు నా కాడ.
లే ఎండి దండలు వేసుకునేవారు నువ్వు, ఎండి దండలు వేసుకుంటావు నువ్వు.
లెక్క లేదు లేదంటే నీ నల్లగుద్ద తెల్లగా ఇంతవరకు కొడతాడు. ఎంత కొంత సెట్ చేస్తా పక్కకురా.
చెయ్యి మరి
ఏం సెట్ చేస్తావు?
ఒక 50
ఏంది మడ్డ సెట్ చేసేది? ఏంది మడ్డ సెట్ చేస్తాను?
రే రే నేను చెప్పాను రా, 6
ఏంది చెప్తే ఏంటంటే కానాలి ఆయనకి పగలగొట్టు ఆయనకి.
ఏనా
లక్షలలో 1 లక్ష పెట్టుకుని 5 లక్షలు, ఒక 100 రూపాయలు తక్కువైనా పర్లే.
ఇంకా చూడు,
4,90,000 99,000.
ఏంది నా ఏంది నేను గుద్ద తెంగించుకొని రావాలి లెక్క?
వంగవాడి తెచ్చే దెంగిపోతివే మంది మంది సొమ్మల దెంగిపోతివే,
ఏంది నేను పోయి ఆడ 4 రోజుల కాడ వంగవాడాలంగా.
వంగవాడి పో
నువ్వు వంగబడతావో నిలబడతావో
ఏంది నా
మంది సొమ్మల దెంగిపోతివే. బొర్రల కాడ వైర్లని, బొర్రల కాడ వైర్లు ఎవరి ముందు దెంగిపోతారు?
సంబంధం లే.
చంపాయి ఈరోజు,
సంపు.
ఏం నువ్వు మీది వస్తున్నావు?
చంపాయి చంపాయి ఈరోజు.
దెంగాలి మెడతా మెడతా నెత్తి బట్టి ఏంది
ఇప్పుడు నిన్ను మెడత కొడతారా వాళ్ళు పోలీసులు వచ్చే? మెడత కాదు బూర్త దెంగుతారు వేసి గట్టి గట్టి బుట్ట దెంగి దెంగి చంపుతారు నిన్ను ఈరోజు.
మడ్డ నిన్ను దెంగి దెంగి చంపరు.
మర్యాదగా 5 లక్షలు లెక్క ఏడందో చెప్పు.
నా మడ్డలోది లెక్క లెక్క ఎంత తెస్తాను కదన్నా. ఏంది నా ఉద్దర్రా మడ్డకు తెస్తాన్నారు కదన్నా.
నువ్వు ఇప్పుడు దెంగిపోలే ఐసులు కానీ. రే నువ్వు యాడ పెట్టినావో లెక్క, ఎక్కడ అమ్మినావో చెప్పు.
అబ్బే ఇంత
లేదా
మడ్డ మీరు లెక్క లెక్క అని సచ్చారు లెక్క.
నువ్వు మస్తాన్, వీడు లెక్క తెచ్చి ఎట్టయి నా కొడుకు. ఈయన ఏం చేద్దాం చెప్పు, సంపదాం ఈయన్ని, పొడుద్దాం ఈయన్ని.
గుద్దలో మడ్డ పెడతా.
బూర్చుదాం నిన్నే.
మా అమ్మ ఇంకా మహంకాళి అవుతుంది.
వీడు పొద్దున బూడ్చే మళ్ళీ మాటికి వెళ్ళేసి వచ్చాడు వీడు, మట్టిలో నుంచి వీడు. ఆ రకంగా ఉన్నాడు. వాని మొహం చూడుతుందో.
సంపుతా
దెంగుతా, ఏం అలవై దెంగుతున్నావు?
మాకు లెక్క ఏడ చేసి గొంతు పిసుకుతా.
మడ్డ సందు.
కొరుకుతా గొంతుకే.
మడ్డ కొరుకు.
నా కొడుకు. రే, నేను చెప్పాను పొయ్యి. ఇట్ట కాదు. ఒరే, ఇది మాది 90,000 అవుతాయిరా. మిగతాది ఇంకోటి దెంకపోయినావు చూడు, ఆ 90,000 లెక్కన్న ఇరా.
యా 90,000 లెక్క ఇయ్యాలా?
నువ్వు ఇట్ట కాకుంటే నేను చెప్పాను. ఎట్టా దెంకచ్చున్నావు బోర్ల కాడి? ఆద్దు, ఆడొక బోరు ఉందే.
అవు.
ఆదు సుబ్బయ్యల బోరు. ఇటు చూడు, అచ్చెన్నాళ్ళ బోరు. ఆడ చూసి
అచ్చెన్న గుద్దల్ల వల్లెంగుతాడు తెచ్చుకున్నావంటే.
అంటే మేము గుద్ద వదిలేంగా, మా బోర్ల కాడికి వచ్చినావు. మేము గుద్ద వదిలేంగా బ్రా.
మీరంటే ఎర్రి పువ్వులు.
మన ఎరుపుకలమంట.
ఎరుపుకులమా?
ఎరుపు ఒకలవటంగా.
ఎరుపుకులమేలే. ఆ బోర్ల కాడివి అవి తీసుకొని చాటర్లు ఆ వైర్లు తీసుకుంటారా? అర్థమైందా? ఈ వీడియో పోలీసు వాళ్ళకు చూపెట్టాం.
సరేలే.
పోయొచ్చావా?
సరేలే.
కొడకా.
అట్ట చేసి మడ్డ కుడిపియాలని. నో, ఆ ఎల్లొద్దులే మన వల్ల.
పో, లెక్క తేపో. ఇట కాత్తి. పో. ముందు
ఆ ఎల్లొద్దులే, మన పార్ట్నర్షిప్లు మైదాంలే.
పార్ట్నర్షిప్లు.
ఆ, పార్ట్నర్షిప్.
మమ్మల్ని దొంగ నా కొడుకులు చేస్తావా?
అన్ని నేను దెంగేస్తాను రా, మీరు అమ్మి పెడుతున్నారు.
మా కూడా. మళ్ళట ఇప్పుడు దాకా ఎట్టా ఎన్ని అమ్మినావో ఆ లెక్క తెచ్చి.
మడ్డగాని కాడంది లెక్క అదల్లా. పోనా స్వామి, మడ్డగాడితా నీకు.
పోలీసులు.
నేను ఎండనక వాననక ఎర్రిపుకొని లెక్క పోయి దెంగెచ్చిన దానికి
హలో సార్.
ఈ మనిషికి తెలివిందా లేదా నా మడ్డగాడు?
ఓ లచ్చ మీరు పెట్టుకొని మిగతా 5 లక్షలు నాకు ఇయ్యరి, ఈయన్ని పట్టుకొని పోదురా.
ఏంది నాయనా?
రారి, యాడున్నారో ఈయన్ని పట్టుకొని పోదురా.
నాకు ఒక 10,000 కమిషన్. నేను మాట్లాడి సెట్ చేస్తాను.
పనోడు కాదు వీడు.
నాకు ఒక 10,000 ఇయ్యి.
10,000?
ఆ మనిషికి ఒక 50,000 ఇచ్చు, సెట్.
10,000? మడ్డ 10,000, 10 పైసలు లేదు మడ్డ గురించి.
పర్లే.
10,000 లేదంటావు, లచ్చ లేదంటావు, ఏం లేవంటావు, నా కొడక ఇంకా పోయి నీ కాళ్ళు చేతులు కట్టేసి చిన్న పని పెడతా పడు ఎండలో సత్తా.
ఏంది నా ఈ మంచి?
ఇంకొక 100 రూపాయలు తగ్గించుకొని ఇవ్వు.
సర్లే.
ఏం చేయాలన్నా?
నాకు 10,000 ఇరా, నేను సెట్ చేస్తాను. నాకు 10,000 ఇచ్చురా, నేను సెట్ చేస్తాను.
ఏంది ముందర మడ్డ సెట్ చేస్తావు నువ్వు? ఏది సెట్ చేస్తావు? అమ్మాయి సెట్ చేయనీకే ఏంది మాటలు మాట్లాడతావు నా?
గవదలు బట్టి కొడతా కొడక, మర్ర లెక్క చెప్పు. ఎన్ని మర్ర లెక్క చెప్పు.
ఏమన్నాను?
మర్ర లెక్క చెప్పు.
తెల్ల గుద్ద ఎర్రగా అవుతాది, ఏమన్నా అనుకుంటున్నావేమో.
కర్రె గుద్ద ఎర్రగా వంగుతాది నీకు కూడా. మర్యాద పోయి లెక్క చెప్పు కొడక.
ఏమో గుద్దలు తేమలే కానీ నాకు 10,000 ఇరా, నేను సెట్ చేస్తా.
లేదు నా కాడ.
యాడ పెట్టినావు దెంగొచ్చిన వైర్లు?
లేవు,
లెక్క పారలు గురించి దెంగేచ్చినావంట కదరా చేలలో నువ్వు.
చెప్పు. పారలు కూడా సంపడైనాయి ఇంకా.
మడవలు కడతంటే నీళ్ళు. సంపడమైంది, పేగులు తీసేసింది.
ఏంది నా ఇప్పుడు మీకు లెక్క కదా కావాల్సింది?
లెక్క కావాలా? ఏడ పెట్టావు లెక్క చెప్పురా.
మీకు ఇప్పుడు ఏంది కావాలా?
లెక్క.
లెక్క నాకు కావాల్సింది. నేను అవెల్ల దెంగిచ్చినేటి అమ్మి లెక్క యాన్న దాచిపెట్టాను. యాడైతే యా బోరు కాడైతే దెంగిచ్చింటానో ఆ బోర్ల కాడనే దాపెడతాంట.
ఆహా.
మీరు ఆ వాళ్ళకు తిరగరి.
ఆహా, లెక్క వచ్చింది ఇప్పుడు.
ఆ వాళ్ళకు తిరగరి, నేను తెచ్చా.
యాడుంటది?
ఎందుకున్నదు? ఒళ్ళకు
లెక్క తీయకపోయినావు అనుకో.
తిరుగుతావా తిరగవా?
ఏ, నువ్వు లెక్క పోతే సంతానా కొడకా.
కూర్చోలే.
లెక్కిస్తా అంత మడ్డ ఏమైనా ఇస్తుంది.
లెక్క యాల తోలు తీసంటే ఆరేస్తా.
ఆ, సరేలే.
ఎన్ని సార్లు చెప్పు.
ఎన్ని సార్లు చెప్పు.
ముందర మడ్డెంచు.
ఆ, చెప్పు.
ఆ, చెప్పు.
ఓరి ఎరుపుకున్నా మడ్డ వాళ్ళారా, మీకు మడ్డి.